చైతన్య రెడ్డి గారికి, మా మున్సిపల్ చైర్మన్ సుధా హేమేందర్ గౌడ్ గారికి, నా తోటి కౌన్సిలర్లకు, నా కోఆప్షన్ మెంబర్లకు, ఇక్కడ పట్టణ సిఐ గారికి, ఇక్కడ మా మండల పార్టీ అధ్యక్షుడు ఎంపీపీ గారికి, మా పూర్వ ప్రముఖ కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులకు, మా శానిటేషన్ సిబ్బందికి, కమిషనర్ గారికి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నారు. మాకు ప్రజలిచ్చిన ఈ అవకాశం రెండేళ్లు కరోనా వచ్చి వాళ్లకు మేము చేసే సౌకర్యాలు వాళ్ళు చేయలేకపోయినందుకు వారు ప్రజలు కూడా మమ్మల్ని మన్నించాలని కోరుకుంటూ, అన్న మాకు ఈ మున్సిపల్ మళ్ళా మా అందరికీ అవకాశం కల్పించి ఇట్లా మళ్ళా మూడు నెలలనే మళ్ళా ఈ వీడ్కోలు సమస్యలతో పాటు మళ్ళా ఈ ఇట్లే ప్రమాణ స్వీకార సభ కూడా మీరు ప్రమాణంగా చెప్పాలని కోరుకుంటున్నాను అన్న. అన్న ఇప్పుడు యాదగిరిగుట్ట అంటే చాలా సిబ్బందితోటి కూడుకున్న పని. సిబ్బంది మనకు సరిపోలేక ప్రతి వాళ్ళల్లో ఎప్పుడు ఒక సమస్య ఉంటుందన్న. మేము పోయినంత మాత్రాన మీకు ఎప్పుడు వెళ్ళవేళ తెలుపుతాము. మీరు కూడా కొంచెం చిన్న ఇంట్రెస్ట్ తీసుకుని మనకు భక్తులు బాగా వస్తుంటారు కాబట్టి వాళ్లకు సౌకర్యార్థం ఎప్పటికప్పుడు కమిషన్ తోటి మీరు చేపియాలని కోరుకుంటున్నాను అన్న.